antarvedi తీరంలో ఎప్పుడూ అలలతో ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉండే సముద్రం ఉన్నట్టుండి 500 మీటర్లు వెనక్కి వెళ్ళింది. దీంతో స్థానికులు ఆశ్చర్యపోవడంతో పాటు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతర్వేదిలో సముద్ర తీరంలో ఉన్నట్టుండి నీళ్లు 500 మీటర్లు వెనక్కి వెళ్ళింది. దీంతో సముద్ర తీరమంతా మోకాళ్ళ లోతు ఒండ్రు మట్టితో ఎడారిగా మారిపోయింది. అంబేద్కర్ konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో సముద్ర తీరం భారీగా వెనక్కి వెళ్లడంతో అక్కడ నిర్మానుష్యంగా మారిపోయింది. దీంతో ఏం జరగబోతుందని స్థానికులు ఆందోళన చెందడంతో పాటు antarvedi తీర ప్రాంతమంతా మోకాళ్ళ లోతు ఒండ్రు మట్టితో నిండి సముద్ర స్థానానికి వెళ్లాలంటేనే పర్యాటకులు, భక్తులు భయపడిపోతున్నారు. మునుపెన్నడూ ఇటువంటి పరిస్థితి antarvedi తీరంలో ఏర్పడలేదని, సునామీ వచ్చే సూచనలు ఉన్నప్పుడే ఇటువంటి పరిస్థితులు ఏర్పడతాయని గ్రామస్తులు ఆందోళన కలుగుతున్నారు. ఎడారిని తలపించే విధంగా విశాలంగా ఉండే సముద్రం అకస్మాత్తుగా వెనక్కిపోవడంతో ఏం జరుగుతుందో అన్న భయాందోళన వ్యక్తమవుతుంది. కాగా గతంలోనూ ఇసుక మేటలు వేసి కొన్ని మీటర్ల మేర సముద్రం వెనక్కి వెళ్ళినట్లు పేర్కొంటున్నారు. ఇప్పుడు ఒండ్రు మట్టి ముందుకు వచ్చి సముద్రం వెనక్కి వెళ్లడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. చూద్దాం మరి అసలు ఏం జరగబోతుందో.